అండ్ నేను ఇంకో విషయం చెప్తున్నా, యాజ్ ఆన్ డేట్ అప్రాక్సిమేట్లీ ఫిజికల్గా ఆరున్నర లక్షల మంది తెలుగు వాళ్ళకి నేను ఇప్పుడు మీకు చెప్పబోయే విషయం చెప్పిన, ఒక్క పర్సన్ కూడా ఇప్పటి వరకు ఒక్క పర్సన్ కూడా మీరు జాయిన్ అవ్వండి బిజినెస్లో నేను అడగలేదు, అడగను కూడా ఫ్యూచర్. ఎందుకు అంటే కడుపు నిండా ఆకలితో ఉన్నోన్ని పక్క వీధిలో అన్నదానం పెడుతున్నాను ఇన్ఫర్మేషన్ ఇస్తే చాలా గుంజుకపోయి పండబెట్టి తినబెట్టాల, ఇన్ఫర్మేషన్ ఇస్తే చాలు, అవునా కదా? ఇప్పుడు వినాయక చవితి రాగానే గ్రూపులు ఉంటాయి, కొత్తపేట అన్నదానం రెడీ స్టాక్, కొత్తపేటకు వచ్చే బ్యాచ్ అని ఉన్నాయా లేవక్క? ఆకలితో ఉన్నోని కూడా చెప్తే అంత స్పీడ్కి వెళ్తాడా లేదా? ఇప్పుడు ఈ బిజినెస్లో కూర్చోబెట్టి నువ్వు జాయిన్గా జాయిన్గా కారు వస్తుంది, లచ్చ వస్తుంది, లైఫ్ మారుతుంది అని చెప్పి ఊకే చెప్తే వస్తాడా? బిజినెస్ ఏందో అర్థమైతే వస్తాడా? ఇప్పుడు మనం ఏం చేయాలి? అర్థమవుతాడు చెప్పాలా, జాయిన్ చేయాలి? మనం అట్లా చేయంగా. ఏడున్నావు? నేను బయట ఉన్నా, ఆధార్ కార్డు పంపు, ఫ్రంట్ బ్యాక్ పంపు, నామినీ నేమ్, మొబైల్ నెంబర్, ఓటీపీ వస్తుందో చెప్పు, కథం. ముందు ఐడి వేయాలి, వేసి వంద పీకోను, వంద ఆడ వంద కొట్టాడు అటే. సార్ ఎత్తలేడు సార్, మా వాడు ఫోన్ ఎత్తలేడు. ఎందుకు ఎత్తారు మచ్చా, నోట్లో మనం వస్తుంది, నువ్వు దొరికిన పరిస్థితి, ఇంకెందుకు వస్తాడు? నాకు మాట చెప్తా, ఈ బిజినెస్ మీటింగ్కి జనాలు రావడానికి నిరాకరించడానికి కారణం డబ్బు అవసరం లేకనా, ఇదేందో అర్థం కాకనా? సింపుల్ కదా మచ్చా, మందేది మరి అర్థం చేపియాలన్నా జాయిన్ చేయాలన్నా? నేను మీకు చిన్న విషయం చెప్తా. మా ఊర్లో శంకర్ గాడు అని నా దోస్తు గాడు ఉన్నాడు, అని పేరు శంకర్. ఏం పేరు? చాలా పాన స్నేహితుడు. నాకు పాన స్నేహితుడు అని తీసుకోడు ఇస్తోడు కాదు. వాడు నా ఏమో టెన్త్ క్లాస్ దాకా చదివిండు. ఏడు దాకా మనం చదివిన చదివే గాడి దాకా గట్టిగా టెన్త్ క్లాస్ దాకా చదివినోడు గ్రామ పంచాయతీలో కారోబార్ అని ఐడియా ఉందా? కారోబార్ కంటే పెద్ద డ్యూటీ అన్నట్టు ఇది. కారోబార్ ఏమేమి చేయాలి, సర్పంచ్ ఏడేడు సంతకం పెట్టాలి, ఏ కాలనీలో లైట్లు ఎప్పుడు వేయాలి, సీసీ రోడ్ ఎట్టేయాలి, ఈడే చెప్తాడు. ఇంత పవర్ఫుల్ పర్సనాలిటీ నా దోస్తు గాడు కావటం వల్ల నా కర్మ గాలి ఆయన దగ్గర కూర్చొని ప్లాన్ చెప్పిన. వాడు ప్లాన్ మొత్తం విన్నాడు. విన్నాక ఏముందిరా ఇలా జాయిన్ చేసుడే కదా అన్నాడు. నేను కొంచెం ప్రజెన్స్ ఆఫ్ మైండ్ తోటి ఉండి స్పృహలో ఉంటే అప్పుడు ఏం చెప్తుంటంటే, జాయిన్ చేసుడు కాదురా మీటింగ్కి రావాలని చెప్పాలి. కానీ నా కర్మ గాలి గంతే రా నా పుసుకున్నా. తెల్లారినాక చూస్తే ఆయన కింద అరవై మంది ఉన్నారు. ఫోన్ చేసినా ఏం రా, నేను ఆరు నెలలు ఎంట పడితే ఒక్కడు కూడా వస్తలేడు, నీకు అరవై మంది ఎట్టొచ్చిర్రా అంటే అట్లుంటుంది మనతోటి అన్నాడు. ఇట్లా కాదురా, సీక్రెట్ ఏందో నాకు కూడా చెప్పురా అంటే, సీక్రెట్ ఏముందిరా, ఊళ్ళో ఆధార్ కార్డు అంటే నాదే చేతులు ఉన్నాయి. ఓ ఒకరి కింద ఒకరిని సరేరా ఓటీపీ చెప్పాలి కదా, ఓటీపీ ఎట్లా చెప్పారు అంటే ఫోన్ చేసిన ఆ ఓటీపీ చెప్తేనే పింఛన్ వస్తుంది, లేకుంటే రాదు. తర్వాత మన ప్రొడక్ట్ కొనాలి కదా, ఏ వాళ్ళకి వచ్చే పింఛన్తో నేను ఇప్పిస్తాను, వదిలేరా. నేను చెప్పిన భోషుడికే నువ్వు పని చేయి. నీ అసలు అవులగాల వల్ల, హాఫ్ నాలెడ్జ్ గాల వల్ల ఈ బిజినెస్ ఆగనాకపోతుంది. ఆ అరవై మందిలో ఏ ఒక్కరికన్నా Vestige పేరు తెలుసా? మళ్ళీ ఇప్పుడు నేను ఈ సారు పోయి ఆయన దగ్గర జాయిన్ చేసిన అనుకో, ప్లాన్ అంతా చెప్పి ఆయన ఓటీపీ చెప్పిండు, ఈయన తెలియక చెప్పిండు, జాయిన్ అయిన ఐడియా అయిపోయింది. ఇప్పుడు ఈయన పోయి ప్లాన్ చెప్పిండు మొత్తం పేపర్ మీద, అమ్లా అలోవెరా రైస్ బ్రాన్ ఆయిల్ మూడు తరాల ఆదాయం మొత్తం చెప్పిండు. చెప్పగానే బాగుందన్నా జాయిన్ అయిదామని ఐడి ఇస్తే అది తంతది, you are already join, already exist. నేను కాలేదురా, లేదు అయిను. వీళ్ళిద్దరు కొట్లాడబెట్టింది ఎవరు? మా శేఖర్ గారు. ఇది నిర్మల్లో కూడా అయింది. మన బాధ ఏంటంటే ఎక్కువ మందిని జాయిన్ చేయాలి ఫస్ట్. నేను మళ్ళీ చెప్తున్నా, వెయ్యి మందిని జాయిన్ చేయటం is equal to ఒక్కరికి క్లారిటీ ఇవ్వడం. వాడు ఒక్క వాడు ఒక్కడే రెండు వేల రూపాయలు ఒక పర్సన్ ఒక పర్సన్కి బిజినెస్ అర్థమయ్యేలా చెప్పాలి బిజినెస్. నేను మీటింగ్లో కూర్చున్నాక నాకు ఏం అర్థమైంది అనేది మీకు యాజ్ it ఈస్గా చెప్తా. మీరు కొంచెం జర పెద్ద మనసు చేసుకొని ఇటు చూసి వినోడు. ఇంటరా? అందరు ఇంటర్ కొడతలేదు సార్. కోపం ఉందా నా మీద ఎవరికన్నా? ఉన్నా చేసేది ఏం లేదు. అవి ఏం చేస్తారు? ఐదు వందలు ఇచ్చారు, ఐదు వందలు ఆరు వందల యాభై టికెట్ ఎంత టికెట్ ఇచ్చారు కదా, మధ్యాహ్నం లంచ్ కూడా తిన్నారు, టికెట్ అయితే ఇచ్చారు. ఉంటే ఉండాలి, లేకుంటే పోవాలి, మా పైసలు మాకు వచ్చినాయి, అంతేనే కదా. నువ్వేం చేస్తావు? మహా అయితే కొడతావు, ఏయ్ చూసుకుందాం తర్వాత. కోపంతో పిక్కపోయేది ఏం లేదు మచ్చా. ఈగోలు గీగోలు ఏమంటే తీసి పక్కన పెట్టు. నేనే చెప్తున్నా, డిగ్రీ డిస్కంటిన్యూడ్ క్యాండిడేట్, నువ్వు నాకంటే తోపు తురుము తుపాకీ తొడిపే, నేనే చీపు, నువ్వే గ్రేటు. కాకపోతే నీ దురదృష్టం ఏంటంటే ఒక్క అడుగు నేను బిజినెస్లకి గంతే గంతే. జర్రంతా తిరుపతి లైన్లో నేను ముందర ఉన్నా, నువ్వు అనుకున్నావు నువ్వు గోవిందా నేను గోవిందా, నీకు వచ్చింది వెస్టీజే, నాకు వచ్చింది వెస్టీజే. ఇంకా ఈ గోళ్ళు లొట పీస్ ఏమన్నా తీసి పార్కింగ్ చేయాలి, కాసేపు మాట్లాడుకుందాం యాజ్ ఎ ఫ్రెండ్గా. రెడీయా? మళ్ళా మళ్ళా పుట్టేది ఉందా మచ్చా భూమి మీద? ఇంకో జన్మ ఉందా? చూసి వచ్చినావా ఏదైనా పోయి? లేదుగా. జర్ర ఎవడన్నా హైదరాబాద్కి వెళ్ళి వచ్చి అరే ఏడిపోయినావు అంటే అన్నా నిర్మల్ బూట్ క్యాంప్ పోయినా కానీ అడు హైదరాబాద్కి వెళ్ళి వచ్చి నల్లంగి వేసుకొని ఏమన్నా మాట్లాడినా మస్తు నవ్విన ఇయ్యాల అని చెప్పుకో సారు. ఇక్కడ నువ్వు ఎన్ని మాట్లాడుకున్నావు దత్తు సార్ లాంటి వాళ్ళు ఇక్కడ ఉన్న టీం మన పొద్దుగాల మాట్లాడిన లీడర్స్ అందరూ గెలవాలి నిలబడాలి అని చెప్పంటే నల్లంగి వేసుకో. ఇంత ఊపుతో నువ్వు ఇంటికి పోయి డోర్ బెల్ కొట్టగానే ఉల్లిగడ్డ తెచ్చినావా? అట్లా కాదే, నేను కారు కొనాలని డిసైడ్ అయినా. సరే కానీ పిల్లగాడు దొడ్డికి పోయి మూడు చెప్పు. నువ్వు ఎంత కొట్టుకున్నా ఇంటికాడ పోతే మళ్ళా వీళ్ళు మా వాళ్ళు ఇప్పుడు నన్ను పూలు వేసుకుంటే తీసుకొచ్చింది మా సారు సూపరు తోపు టైగరు అని. నేను ఇంటికి పోగా నా పిల్లలు ఉల్లిగడ్డ పోయొద్దు. నేను టీయూసీడీ అంటే ఆ కోసిడి మిరపకాయలు కూడా పోయాను. అందుకే నువ్వు బిజినెస్ చేయి, చేయకపో, ఇలా జాయిన్గా జాయిన్ కాకపో, సంపాదించుకో సంపాదించుకో. చచ్చిపోయిన దాకా మనిషి పోగొట్టుకోకూడనటువంటి ఒక బలమైనటువంటి కొన్ని లక్షల కోట్ల విలువైన ఆస్తి ఏమైనా ఉందంటే ఏంటది? నవ్వు సార్ అంటే నా ముఖమే అంత సార్. ఏమైంది నీ ముఖానికి? గడపర కూర్చున్నావా? నవ్వితే నవ్వు వస్తుందా రాదా? ఓన్లీ ఓసీలకి వస్తుందా, బీసీ ఎస్సీలకి వస్తుందా? ఆ ఎనభై నాలుగు లక్షల జీవరాశులల్లా ఒక మనిషికి మాత్రమే నవ్వే అవకాశం ఉంది. కుక్క నవ్వితే చూడలేము నువ్వు, చీమ నవ్వితే కనబడదు, నీకే నవ్వే ఛాన్స్ ఉంది. పోనీ సీరియస్గా ఉండి పీకేదేముంది నాకు చెప్పు. సార్ నువ్వు మస్తుగా చెప్తున్నావు కానీ నాకు పది లక్షల రూపాయలు అప్పు ఉంది, అప్పు బాధలు కడుపులు ఉన్నాయి, నువ్వు నవ్వితే నవ్వెట్లు వస్తా సార్? ఎంత అప్పు ఉంది? ఎవడు చేసిండు? ఎవడు తీర్చాలి? ఆ సరే నువ్వే తీర్చాలి. ఎప్పుడు నవ్వుతావు సార్? తీరంగానే నవ్వుతా, తీరకముందే తీస్తే మనోళ్ళు చెప్తారు సార్ ఇవాళ ఐడి తీసుకున్నా కదా, దీపావళి వెళ్ళంగానే నరకుడే, దసరా వెళ్ళంగానే తుల్పుడే, దసరాకు ముందు రోజు పోతే రేపటి దానికి రూపం లేదు మచ్చా, ఏం పీకినా ఇప్పుడే పీకాలి. నీ చేతిలో ఇప్పుడు ఏముందో అదే. మనోళ్ళు చెప్తారే నేను హెల్దీగా ఉన్నా సార్, నాకేం కాదు. పునీత్ రాజ్ కుమార్ కుటుంబం అన్నాడు, నీకంటే హెల్దీగా ఉన్నాడు. దేవుడు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళిపోవాలా, జరా జడేసుకొని వస్తాడు. ఎప్పుడు పిలిస్తే అప్పుడు పోవాలన్న దానికి ఏం చేయాలనిపిస్తే అది మంచిగా చెయ్యి, మనస్ఫూర్తిగా చెయ్యి. నవ్వు సార్ అంటే you know I'm very serious, should not laugh every time. మచా నవ్వు సాఫ్ లేకపోతే దొడికి సాఫ్ రాదు. మీకు నా మాట మీద నమ్మకం లేకపోతే మీ ఊళ్ళో ఫేమస్ డాక్టర్ ఎవరు ఉంటే ఆయన పోయి అడుగు. అలా కూర్చొని ఏ పెచ్చగట్టుకొని పోయా లోపల. అరే నవ్వురా అయ్యా అంటే ఫోటో దిగేటప్పుడు నవ్వమన్నా కూడా దిగితే ఇది ఏడికెళ్ళి కదులుతుంది. ఇప్పుడు మీరు నవ్వుతున్నారు చూడు, కుర్చీ కుర్చీలో కూర్చొని నిలబడి మల్లన్న సాగర్ లేపినట్టే రేపు పొద్దుగాల కుర్చీ కరిగిపోతుంది. నువ్వు పాషాణాలు కరిగిపోతాయి. Yes sir no?
ఇంతకు మించి నువ్వు పట్టకపోయేది ఏం లే, అవునా కదా? పిడికిలు గట్టిగా బిగించి పోరాడదాం, పని చేద్దాం. డైరెక్ట్ సెల్లింగ్ Vestige చాలా బాగుంది, పని చేద్దాం, డబ్బు కూడా చేద్దాం. ప్లాన్ చెప్పినప్పుడు వస్తావా? అదే మీటింగ్ ఉంది, Vestige వస్తావా? రారు, రాలేదు. సార్ నమస్కారం సార్, నా పేరు సైదులు, నేను Vestige కంపెనీ నుంచి వస్తున్నా. ఈరోజు ఒక వండర్ఫుల్ బిజినెస్ ఆపర్చునిటీ మీటింగ్ ఉంది సార్, టైం ఉంటే మీరు రండి సార్ ఒకసారి. ఇది ఎట్లుంది? అటు పోయేటోడు కూడా ఇటు వస్తాడు ఎమ్మడి. బాగున్నావా సార్ అంటే సైడ్ టీవీ కాలే సావు చచ్చిపో. సైడ్ టీవీ కాకపోతే ముఖం ఆగమాగం పెడతారు కాక ఎవడన్నా. ఇవాళ కాలే రేపు అవుతుంది, ఒకవేళ రేపు కూడా కాలే ఎల్లుండి అవుతుంది, దానికి ఏడు కూడా ఎందుకు? ఇదే ముఖం పెట్టుకొని ఇంట్లోకి పోతుంది. పాప ఆమె ఇంట్లో నాన్నగూడల కాడ ఇబ్బంది ఇబ్బంది ఉండి ఆమెనే ఆగమాగం ఉంటుంది. వీడు పోయిసిన పోతాడు గడప నిలబడిపోయినాడు. నేనేమన్నా మా ఆయనని ఇంతగానం ఉందని చెప్పి ఆమె నీకేం చెప్పలేక పిల్లల్ని వంగబెట్టి గుద్దుతా ఉంటుంది దూరం. వాళ్ళని ఎందుకు గుర్తుందో పిల్లలకు అర్థం కాదు, మా అమ్మ మమ్మల్ని ఎందుకు కొడుతున్నారు, నువ్వేం మాట్లాడకపోతుంది. ఇంటికి పోగానే హాయ్ డార్లింగ్ how are you అయిపోయి. పోనీ నీకు పెళ్ళం సీరియస్గా ఉంది, తిడుతుంది బాగా, నువ్వు ఎదురుగా తిట్టినావు అనుకో గొడవ దొడ్డుగా అవుతుందా? అయిపోతుంది. పెళ్ళంతో గొడవ పెట్టుకొని గెలిచే ఛాన్స్ ఉందా? లేదు చూడాలే బరాబర్ లేదు. అలా గొడవ ఎట్లుంటుందంటే, ఓ టేబుల్ ఉంది ఈడ, టేబుల్ మీద సీసం గ్లాస్ ఉంది, ఉందా? ఆ గ్లాస్ నువ్వు మాట్లాడుకుంటే దత్తు సార్ ఫోన్ చేసి మాట్లాడుతున్నాడు, నెలకు లక్ష రూపాయలు తీసుకోవాలి. ఎస్ సార్ అన్నావు. ఆ గ్లాస్ కింద పడదు, అయిపోయి అయిపోయింది. కిచెన్లోకి వెళ్ళి సలాకి పట్టుకొని వస్తుంది. పలగొట్టినావా? టూ థౌజండ్ సెవెన్లోనో ఏమో ఇట్లనే పలగొట్టినావు, టూ థౌజండ్ ఎయిట్లో కూడా ఇట్లనే పలగొట్టినావు, ఆయన మా అమ్మ వచ్చిన రోజు కూడా ఇట్లనే పలగొట్టినావు. ఇక నీ ఖాందాన్ మొత్తం మునుగు పెట్టి నీ బతికే ఇంత, నీ నీ చట్టమే ఇంత, నీ అయ్య ఇంత, నీ అమ్మ ఇంత, నువ్వు ఏమన్నా బూతులు దోలాడుకొని తిడదామనే లోపల నీ ఖాందాన్ మొత్తం మునుగు పెడతావు. నువ్వు ఏం పీకేది లేక చేతులన్నీ పిసుకుంటా పిసుకుంటా బాత్రూంలో డోర్ పెట్టి బాత్రూంలో కూర్చుంటావు. ఏం రాదు, ఉత్తగానే పోయి కూర్చుంటావు. కూర్చొని పిసుక్కొని దేవుడా గిలాస వాళ్ళు కొట్టు ఇంత పాపం, నువ్వే నిజమైన దేవుని అయితే నా పెళ్ళం కూడా ఒకసారి గిలాస వాళ్ళు కొడతాడు జై, అది నా కళ్ళలో పడతాడు జై అని దండం పెట్టినావు, బయటకు వస్తావు. దేవుడు కూడా మొగ ఆయనే కాబట్టి నీకు తదాస్తు అన్నాడు. ఓ రెండు రోజులు అయినాక మీ ఆమె కూడా గట్టినే మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ గిలాస వాళ్ళు కొట్టింది టేబుల్ మీద ఉన్నది. నువ్వు బెడ్రూమ్లోకి వెళ్ళి లుంగి పైకి ఎగ్గట్టుకొని ఏ గిలాస గీడెందుకు పెట్టినావు అని మళ్ళీ నిన్నే వేసుకుంటుంది. ఇక వద్దా? కుటుంబ పెద్ద నాన్న కానీ హస్బెండ్ కానీ అన్న కానీ వాడు ఎట్లా ఉంటే వాని కుటుంబం అట్లా. భార్య వచ్చి ఏమైందంటే ఎట్లా ఉన్నారంటే, ఏ నాకేం లేదు, ఓ రెండు లక్షల రూపాయలు అట్లా రేటు ఉంది తీర్చేస్తా, నువ్వు టెన్షన్ పడకు, పిల్లలతో హ్యాపీగా అన్నం తిని పడుకుందాం అన్నట్టు మాట్లాడాలి. అంతేగాని ఓకే. నీ భుజం మీద ఒకసారి వచ్చి భార్య పడుకుంది అంటే వెయ్యి ఏనుగుల బలం వస్తుంది భార్యకి. ఇది పెద్దోళ్ళు చెప్పిన మాట, మనకంత సీన్ లేదు. కానీ భార్య వచ్చాడు పడుకోగానే ఏ ఆ ఫికర్ నాకుంటే నీదో నువ్వు హస్బెండ్, హౌస్కు బ్యాండ్, బెండ్ కాదు, హౌస్కు బ్యాండ్. నువ్వు ఒక బంధాన్ని, ఒక బలమైనటువంటి కుటుంబ పెద్ద ఉంటే కుటుంబం మొత్తం ఖతర్నాక్ ఉంటుంది. Yes sir, keep always smile. నీకు ఏమన్నా కానీ ఏం కొట్టుకపోలే. అప్పులు ఉన్నాయి కదా, పని చేద్దాం, చచ్చిపోయిన దాకా పని చేద్దాం, అప్పులు తీరుస్తాం. అప్పులు అడుగుతానికి ఇంటికి వచ్చిన అనుకో, మళ్ళీ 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 ఏమంటారు, పుణ్యానికి ఇచ్చిన ఆవురా ఇంట్రెస్ట్ తీరుతుంది అని బోకు మాటలు చెప్తే పండగ తొక్కాలి కొడుకులు ఒక్కొక్కరు. తీసుకున్నప్పుడు తీసుకున్నప్పుడు ఉన్నటువంటి రెస్పెక్ట్ ఉండదు ఇస్తాం. ఎందుకు ఉండదంటే ఈయన తీరుస్తారని నమ్మకం లేదు. వచ్చిన కూడా చెప్పాలన్నా, నేను కొత్త బిజినెస్ స్టార్ట్ చేసిన, నీ అప్పు లక్ష రూపాయలు కుండల్లో పెట్టిస్తా, నా మీద నమ్మకం పెట్టానా, హ్యాపీగా ఉన్నానా, నేను పైసలు ఇస్తా అని ధైర్యం చెప్పు. పుణ్యానికి ఇచ్చిన ఆవురా ఊక ఫోన్ చేస్తావు, ఇయ్యను పో, ఏం చేస్తావు చేసుకో. నిలువున జీరి రెండు పచ్చలు చేసి రెండు గుంటలు పాతి పెట్టాలి. అటు చచ్చిపోయిందాక డబ్బు సంపాదిస్తాను, పని చేద్దాం, మనకున్న అప్పులు మొత్తం తీర్చుకుందాం, పది మందికి హెల్ప్ చేద్దాం. మధ్యలో చచ్చిపోయినావా, పోయినావు కదా, ఇంకెందుకు పీకిలాట. దానికన్నా ముందర మాత్రం నవ్వుకు దూరం కావద్దు, కాన్ఫిడెన్స్ దూరం కావద్దు. ఎవడన్నా అడిగిందా బాగుందని, నేను సూపర్ ఉన్నా, నడు చాయ్ తాగుదాం, బిల్లు నువ్వన్న కట్టి నేను కడితే ముందే తాగుదాం. బాగున్నావని అడగగానే నీ అప్పులు మొత్తం అని చెప్పి మళ్ళీ తెల్లారి నీకు అలానే కలవాడు. ఎస్ సార్ నో? పెళ్ళం నిన్ను పడేసి పడేసి తన్నా, నేనే మా ఆమెను కొట్టినా అని చెప్పు వేరే వాళ్ళకి. ఏం కాదు, లోపల బనీన్ తూట్లు అయినా పర్లేదు, పైన మాత్రం ఇట్లుండాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, నీ కష్టాలు బయట నీకు చెప్తే తీర్చేటోడు ఎవడు? నిన్ను తీసుకుపోయి ఇంకో నలుగురు చెప్తాడు, తెలుసా సైదుల్ గాని కానీ బెల్లం కొట్టిందంట మొన్న, ఏ పడేసి పడేసి అనేదంట, కిచెన్లో అంటే వాళ్ళ పడ్డాడంట, వాళ్ళ అంటే కిచెన్లో పడ్డాడంట. జనాలకు ఎవరికి యాజిటీగా చెప్పడం ఇష్టం లేదు కదా, నాలుగు యాడ్ చేసి చెప్తారు కాబట్టి నీ బతుకు జమ్మల మనకు జాతర అవుతుంది. అందుకే ఎవరికి ఏం చెప్పదు, బాగున్నావా, నేను సూపర్ ఉన్నా. నీ మీరు చూస్తే ఏమనిపించాలి, నేను చూస్తే అంటే బా ఈయన ఎంబడి బిజినెస్ చేస్తే నేను ఇంకా ముందరకు పోతారా అనిపించాలి. మనం ప్లాన్ చెప్తాప్పుడే సగం శ్మశానంలోకి వెళ్ళి వచ్చినానే చెప్తాడు. అది అరే ఉంటుంది, బాగానే ఉంటుంది, రైస్ బ్రాండ్ కూడా ఉంటుంది, ఇలా చేసుకోవచ్చు. ఇదేం ప్లాన్ చెప్పుడు మచ్చా, ఐదు వేల ఏడు వందల కోట్ల కంపెనీ మాట్లాడుతున్నట్టు ఉండాలి నువ్వు మాట్లాడితే, అవునా కాదా? ఇంత మంచిగా ఉంది ఆ బిజినెస్ ప్లాన్ అవతల కనిపించాలంటే నువ్వు అప్పుడే సగం కాల్సిన శవం లేక వచ్చే ప్లాన్ చెప్పినట్టుంటే ఎట్లుంటుంది?
Yes or no? చెయ్యి కానీ ఇప్పుడు ఓ ఓ అని కూర్చున్నప్పుడు అట్నే ఉండాలి, మాట్లాడేటప్పుడు అట్నే ఉండాలి, ఏం చేసినా అట్నే ఉండాలి. నువ్వు ట్రాన్స్ఫార్మర్ లేకుండా టచ్ చేస్తే షాక్ కొడతాడు.
అవునా కాదా?
నూకితే పడతట్టు ఉండదు. రెడీయా? లాస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్, ఇప్పటి నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ అడగా. Are you ready? Direct selling సింపుల్గా అర్థం చేసుకుందాం. మీ ఇంట్లో సబ్బు ఉందా?